యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు నాకు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్న లేఖన భాగమేమనగా, దుర్నీతి చేత సత్యమును అడ్డగించు వారిని, వారి గురించి Bible ఏం చెబుతుందని తెలియజేస్తున్నాను. రోమాపత్రిక 1వ అధ్యాయం 18వ వచనంలో, దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని యొక్క రౌద్రము, దేవుని కోపము పరలోకంలో ఉండి బయలుపరచబడుచున్నది. దుర్నీతి చేత సత్యమును అడ్డగించకూడదు. అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీద, దుర్నీతి మీద నుండి దేవుని కోపము పరలోకంలో నుండి బయలుపరచబడుతుంది. సొదొమ గొమొర్రా పట్టణము వారి యొక్క దుర్నీతి చేత నీతిమంతుడైనటువంటి లోతును అడ్డగించారు. దేవుని యొక్క రౌద్రము పరలోకంలో నుండి బయటికి వచ్చి, పరలోకంలో నుంచి వచ్చి సొదొమ గొమొర్రా పట్టణాన్ని కాల్చివేయటం మనం చూస్తున్నాం. నేటి వరకు కూడా సొదొమ గొమొర్రా పట్టణం అలాగనే ఉన్నది. ఎన్నో వేల సంవత్సరముల క్రితము జరిగినప్పటికి కూడా ఆ పట్టణంలో ఇప్పటికీ గడ్డి కూడా మొలవట్లేదంటే మీరు ఆలోచన చేయండి, దేవుని యొక్క రౌద్రము ఎంత భయంకరంగా దిగి వచ్చిందో. ఇదే రోమాపత్రిక 2వ అధ్యాయం 8-9 వచనాల్లో, అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదకి దేవుని ఉగ్రతయు రౌద్రమును వచ్చును. దుష్కార్యము చేయు ప్రతి మనుషునికి ఆత్మకు మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా శ్రమయు వేదనయు కలుగునట. ఎలా అయితే భేదములు పుట్టించు సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదకి దేవుని ఉగ్రతయు రౌద్రము వచ్చును. దుర్నీతికి నువ్వు లోబడినట్లయితే దేవుని యొక్క రౌద్రము, ఉగ్రత అనేది ఖచ్చితంగా వస్తుంది. దేవుడు ఎప్పుడు పాపమును ప్రేమించడు. ఎందుకంటే పాపము దేవుని మూలముగా కలిగినది కాదు. దేవుడు ఎప్పుడు ఆయన నీతిమంతుడు, సత్యవంతుడు దేవుడు. సో సత్యవంతుడు కాబట్టి సత్యమునకు లోబడక అంటే దేవునికి లోబడక. సత్యం ఎవరంటే క్రీస్తు ప్రభువారు. ఆయనకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదకి దేవుని ఉగ్రత, అనగా క్రీస్తుకు లోబడున్నటువంటి వారందరి మీదకి దేవుని ఉగ్రత వచ్చును. యోహాను సువార్త 3వ అధ్యాయంలో 16 వచనాల్లో 17 వచనాలు చూస్తాం. ఆయన కుమారుని విశ్వసించలేదు కనుక వానికి ఇంతకు మునిపే తీర్పు తీర్చబడినది అని వ్రాయబడింది. అంటే క్రీస్తు ప్రభు వారికి లోబడినటువంటి వారందరి మీదకి దేవుని యొక్క ఉగ్రత అనేది ఖచ్చితంగా వస్తుంది. సత్యానికి లోబడాలి. ఇప్పుడు మనం సత్యం బోధిస్తే సత్యం బోధించే వాళ్ళ మీద ఎవరైనా గొనుగుతారో ఆ గొనిగేటువంటి వారందరికీ కూడా తీర్పు ఉంది. నీ యొక్క దుర్నీతి చేత సత్యమును అడ్డగించవద్దు.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6-7 వచనాల్లో, వ్యర్థమైన మాటల వలన ఎవడు మిమ్మను మోసపరసనీయకుడి, ఇట్టి వాటి వలన, ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చును గనుక మీరు అట్టి వారితో పాలివారై ఉండకుడి. వ్యర్థమైన మాటల వలన ఎవడు మిమ్మల్ని మోసపరసనివ్వకుడి. వ్యర్థమైనటువంటి మాటలు అంటే ఈ లోక సంబంధమైనవి కావచ్చు, లేకుంటే దేవునికి సంబంధించినటువంటివి కావచ్చు. హృదయము నిండిన దాన్ని బట్టి మాట్లాడేటువంటి వ్యర్థమైన మాటల వలన మిమ్మల్ని ఎవడు మోసపరచనివ్వకుడి. ఒకవేళ అలా ఏమైనా మోసపరిచినట్లయితే దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చునట. కనుక మీరు అట్టి వారితో పాలివారై ఉండకుడి, అంటే అట్టి వారితో మీరు సహవాసము చేయకుడి. అపోస్తుల కార్యము 12వ అధ్యాయం 21 వచనం చూడండి. నియమింపబడిన దినమందు హేరోదు రాజవస్త్రములను ధరించుకొని న్యాయపీఠం మీద కూర్చోండి వారి ఎదుట ఉపన్యాసము చేయగా జనులు ఇది దైవస్వరమే కానీ మానవస్వరము కాదని కేకలు వేసిరి. అతడు దేవుణ్ణి మహిమపరచనందున వెంటనే ప్రభుదూత అతని మొత్తిన కనుక పురుగులు పడి ప్రాణము విడిచెను. దేవుని వాక్యము ప్రబలమై వ్యాపించుచుండెను. ఈ హేరోదు అనబడినటువంటి వ్యక్తి సత్యమునకు ఒక అడ్డుబండగా ఉన్నాడు. పేతురుని కూడా చెరసాల్లో వేయించినటువంటి వ్యక్తి, సత్యము ప్రకటించేటువంటి వారిని అనేకులను చంపేటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి సత్యమునకు అడ్డముగా ఉన్నాడు, దేవుణ్ణి మహిమపరచలేదు. ఆ న్యాయపీఠం మీద కూర్చొని ఉపన్యాసము చేస్తూ దేవుణ్ణి మహిమపరచలేదు. ప్రజలు ఇది దైవస్వరమే కానీ మానవ స్వరము కాదు అని అన్నప్పుడు ప్రభు దూత మొత్తినప్పుడు అతను పురుగులు పడి చనిపోయాడు. ఒక వ్యక్తి సత్యము బోధిస్తుంటే సత్యవాక్యాన్ని అడ్డుకున్నట్లయితే దేవుడి యొక్క రౌద్రము నీ మీదకి వస్తుంది. ఇది వాస్తవం అండి. సహోదరుడా, సత్యవాక్యము బోధించేటువంటి వ్యక్తికి నీవు అడ్డుబండగా ఉన్నా, ఆ సత్యవాక్యాన్ని నువ్వు అడ్డుకోవాలనుకున్నా, ఆ సత్యవాక్యాన్ని నువ్వు బంధించాలనుకున్నా కూడా అది నీ వల్ల కానటువంటిది. సత్యవాక్యము బోధించేటువంటి వ్యక్తిని హింసించి బాధించి చంపాలనుకున్నా కూడా అది నీ వల్ల కాదు. ఒకవేళ అటువంటి పనులు గిన నీవు చేసినట్లయితే దేవుని యొక్క శిక్షకు నీవు ఖచ్చితంగా పాత్రుడు అవుతావు, నువ్వు తప్పించుకోలేవు. ఇది వాస్తవం నేను చెప్పేటువంటి మాట. ఒకవేళ దేవుని యొక్క సత్యాన్ని ఎవరైతే ప్రకటిస్తుండ్రో సత్యమునకు నీవు అడ్డుబండగా ఉండి ఆ సత్యము ప్రకటించకుండా ఆ సత్యము ప్రకటించేటువంటి వ్యక్తిని హింసించి బాధించి నీవేదో చేయాలనుకుంటే ఆ సత్యమునకు నువ్వు అడ్డుబండవు కాబట్టి ఒకరోజుకు నీవు కూడా పురుగులు పడి చనిపోతావు. ఇది వాస్తవం. అది ఈరోజు కాకపోయినా చనిపోయే టయానికి నీకు పక్షపాతము రావటమో, ఏదో ఒక వ్యాధి రావటమో, ఏదో ఒక రీతిగా నీవు భయంకరంగా చస్తావు. నేను ఒకటి మాత్రం వాస్తవం చెప్పగలను. ఇదే తమిళనాడులో ఉన్నటువంటి జయలలిత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తమిళనాడులో ఉన్నటువంటి క్రైస్తవ్యాన్ని హింస పెట్టింది, అందరికీ తెలుసు అది. ఆ హింస పెట్టినటువంటి జయలలిత హాస్పిటల్కి వెళ్ళి మరలా ఇంటికి రాలేదు, హాస్పిటల్లోనే చనిపోయింది. ఆ జయలలితకు పెట్టినటువంటి ఖర్చు ఎంతంటే గవర్నమెంటు 100 కోట్ల రూపాయలు. ఆ 100 కోట్ల రూపాయల డబ్బు కూడా ప్రజల డబ్బు. 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా జయలలిత బ్రతకలేదు. కారణం ఏంటంటే, జయలలిత ఎప్పుడైతే తమిళనాడులో ఉన్నటువంటి ప్రభుత్వము సత్యము క్రైస్తవ్యాన్ని వ్యతిరేకిస్తుందో, వ్యతిరేకించేటువంటి క్రైస్తవ్యాన్ని అడ్డుకున్నందుకు ఆమె చనిపోయినటువంటి మరణము భయంకరమైనటువంటి మరణము. హాస్పిటల్లో పడుకొని ఏడుస్తూ చనిపోయింది. నేను ఎందుకు చెబుతున్నానంటే సహోదరుడా, సహోదరి, ఓ సహోదరి, నీవు గైనా సత్యమును ప్రకటించే వాళ్ళకు అడ్డుబండగా ఉంటే నీ ప్రాణము వెళ్ళే సమయంలో నీవు అటువంటి శిక్ష అనుభవిస్తావు. నువ్వు అనుభవించలేవు అనుకోవద్దు, ఖచ్చితంగా అనుభవిస్తావు. తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 6-7 వచనంలో, పాపభరితులైన నానా విధములైన దురాశ వలన నడిపింపబడి ఎల్లప్పుడూ నేర్చుకొనుచున్నను సత్య విషయమైన అనుభవ జ్ఞానము ఎప్పుడు పొందలేని అవివేక స్త్రీల యొక్క ఇండ్లల్లో చొచ్చి వారిని చెరపట్టుకొని పోవారు వీరిలో చేరి ఉన్నారు. ఎన్నే ఎంబ్రే అనేవారు మోషేను ఎదిరించినట్టు వీరును చెడిన మనసు కలిగి విశ్వాస విషయంలో భ్రష్టులై సత్యమును ఎదిరింతురు. మోషేను ఎన్నే ఎంబ్రే అనేటువంటి వారు ఎదిరించారు. కొరహు అనేటువంటి వ్యక్తి ఎదిరించినప్పుడు భూమి కొరహు కుటుంబాన్ని మింగటం మనం చూస్తున్నాం. ఒక దైవజనుడైనటువంటి మోషేను ఎన్నే ఎంబ్రే అనేటువంటి వాళ్ళు కానీ కొరహు కుటుంబం కానీ ఎదిరించారు. ఈవెన్ మిర్యాము కూడా ఎదిరించినప్పుడు మనం చూస్తున్నాము ఆమె ఏమైందో. ఎందుకు ఈ విషయాన్ని మీకు తెలియచేస్తున్నానంటే, సహోదరి సహోదరుడా, సత్యమును దుర్నీతి చేత అడ్డగించినటువంటి వారందరి మీదకి దేవుని యొక్క రౌద్రము దిగివచ్చును. ఇది ఒకవేళ నీవు దిగిరాదు అనుకోవచ్చు, ఒకరోజుకు వస్తుంది, ఆ ప్రతిఫలము నువ్వు అనుభవిస్తావు.
ఇదే తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక 2వ అధ్యాయం 24-26 వచనంలో, సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనసు దయచేయను. అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టిన వీరు వాని యురిలో నుండి తప్పించుకొని మేలుకొనుదురేమో అని ప్రభు యొక్క దాసుడు అట్టి వారిని సాత్వికముతో శిక్షించును. జగడమాడక అందరిడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడును సహించువాడుగాను ఉండవలెను. ఒకవేళ ఎదిరించేటువంటి వారు మారు మనసు దయచేయనేమో. నన్ను కొంతమంది ఎదిరించారు. సత్యవాక్యము బోధించేటప్పుడు ఏంటి ఇలా బోధిస్తున్నావు, ఇలా బోధించవచ్చా అని ఎదిరించినటువంటి వారు నిజంగా మారు మనసు పొందారండి. ఇది వాస్తవం చెబుతున్నాను. మన సత్యవాక్యము యూట్యూబ్ ఛానల్ చూసి బాప్తీసం పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇది యథార్థంగా నేను చెప్తున్నటువంటి విషయం. అది సత్యవాక్యం అనే యూట్యూబ్ ఛానల్ విని ఆ సత్యవాక్యం బోధించేటువంటి నా మీద వ్యతిరేకత చేసినటువంటి వాళ్ళు, ఎదురుదాడి చేసినటువంటి వాళ్ళు, తిరుగుబాటు చేసినటువంటి వారు మారు మనసు పొంది, సహోదరుడా David Paul, నీ మీద ఎదురుదాడి మేము చేశాము, తెలియక సత్యమును అడ్డగించుకున్నాము, ఈరోజు మేము ఒప్పుకుంటున్నామన్నటువంటి వాళ్ళు ఒక వ్యక్తి కాదు, కొన్ని వందల మంది అండి. ఇది నేను దేవుని ఎదుట నిజాన్ని మీకు తెలియచేస్తున్నాను. అందుకే Bible లో కూడా ఉంది, ఒకవేళ వారికి కలుగుతాయి దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనసు దయచేయను. మొదట చాలామంది సత్యం బోధించేటప్పుడు తప్పుగా అపార్థం చేసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళు గ్రహించి వినటం వలన అది సత్యమని తెలుసుకున్నారు. అందుకని దేవుడు ఒకవేళ సత్యమును ఎదిరించేటువంటి వారికి ఒక రోజుకు మారు మనసు దయచేయను. తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 14 వచనంలో అంటున్నాడు, అలెగ్జాంద్రను కంచెరివాడు నాకు చాలా కీడు చేసెను, అతనిని క్రియలు చొప్పున ప్రభు అతనికి ప్రతిఫలమిచ్చును అంటున్నాడు. అతని విషయమై నీవు జాగ్రత్తగా ఉండుము, అతడు మా మాటలను బహుగా ఎదిరించెను. పౌలు గారు చెప్తున్నాడు. అలెగ్జాంద్ర అనబడినటువంటి ఒక కంచెరివాడు అంటున్నాడు పౌలు గారు. కంచెరివాడు అంటే ఒక గాడిద స్వభావము కలిగినటువంటి వ్యక్తి మా మాటలను బహుగా ఎదిరించెను, అయితే నీవు అతనితో జాగ్రత్తగా ఉండుమని పౌలు తిమోతికి చెప్పుచున్నాడు. సహోదరుడా, దుర్నీతి చేత సత్యమును అడ్డగించవద్దు. సత్యము ప్రకటించేవాడికి నీవు సహాయము చేయకపోయినా కూడా, నీవు అతనికి మేలు చేయకపోయినా కూడా, నీ దుర్నీతి చేత సత్యమును అడ్డగించినట్లయితే దేవుని యొక్క రౌద్రము, ఉగ్రత నీ మీదకి వస్తుంది.
ఒకవేళ నువ్వు అనుకోవచ్చు ఈ భూమి మీద దాన్ని అనుభవించకపోయినప్పటికీ తీర్పు దినమున నువ్వు ఖచ్చితంగా అనుభవిస్తావు. కొంతమంది ఇక్కడ ఖచ్చితంగా అనుభవించారు, అనుభవిస్తారు కూడా. సత్యమును దుర్నీతి చేత అడ్డగించేటువంటి వారికి కొన్ని రోజులకు వాళ్ళు శిక్ష అనుభవిస్తారు. సత్యమును అడ్డగించటము చాలా భయంకరమైన పాపం అది. సత్యమును అడ్డగించటం అంటే అర్థం ఏంటంటే క్రీస్తును అడ్డగించటము. క్రీస్తు ప్రభువారు ఒకసారి ఒక ఊరిలోనికి ప్రయాణమై వెళ్ళుచున్నప్పుడు ప్రభువు పందులను చూసి ఆ దెయ్యము పందులను ఏమన్నదంటే, ప్రభువుని అడిగారు, మమ్మలను ఆ పందులలోనికి వెళ్ళనివ్వము అన్నప్పుడు ప్రభువు ఆ దయ్యములను పందులలోనికి వెళ్ళనిచ్చినప్పుడు ఆ దయ్యములు వెళ్ళి సముద్రంలో పడి చనిపోవడం చూస్తున్నాం. ఆ ఊరి ప్రజలు ప్రభువుని ఆ ఊరిలోనికి రాకుండా అడ్డగించారు. ఎందుకో తెలుసా? ఆ పందులు చనిపోయాయని. ప్రభువును కొంతమంది కొన్ని ఊర్లలోనికి రానివ్వలేదు, అడ్డగించుకున్నారు. ఆయన మాటలను అనేక మంది ప్రవక్తలు పాత నిబంధనలో వినాలనుకున్నారు. ఆయన రాజ్యమును గురించి చూడాలనుకున్నారు. రక్షణ పొందాలని ఎదురు చూసినటువంటి ఆ ధన్యత కొంతమందికి దొరకకపోతే, క్రీస్తు ప్రభువారు శరీరముతో ఉన్నప్పుడు భూమి మీద ఆయన్ను కొంతమంది ప్రజలు అడ్డగించారు. అందుకే ప్రభువు కూడా అన్నాడు ఆయన శిష్యులతోటి, ఎవరైనాను నిన్ను చేర్చుకొని ఎల్లా నీ పాదములకు ఉన్నటువంటి దుమ్ము అక్కడ దులిపిరా. ఆ దుమ్ము ఒకరోజు సాక్ష్యము చెబుతుందట. మీరు అనుకోవచ్చు దుమ్ముకి ఎలా మాటలు వస్తాయి, నిజంగా సాక్ష్యం చెబుతుందని. సాక్ష్యము చెబుతాదని ప్రభువే చెప్పాడు. ఆ దుమ్ము సాక్ష్యము చెబుతుంది, దుమ్ము దులిపిరమ్మన్నాడు. అందుకని సత్యమును నువ్వు అడ్డగించద్దు. నీకు చేత కాకపోతే సత్యమునకు సహాయము చేసే సామర్థ్యం లేకుంటే నీవు సహాయము చేయవద్దు. కానీ సత్యమును అడ్డగించటం వల్ల దేవుని యొక్క రౌద్రము, ఉగ్రతను నీవు తప్పించుకోలేవని Bible గ్రంథం స్పష్టంగా మాట్లాడుతుంది. ప్రియ సహోదరి, Bible విను. ప్రియ సహోదరుడా, సత్యం బోధించేవాడిని హింసించి బాధించి నీవు బాధ పెడుతున్నావు, కానీ దాని ప్రతిఫలము నువ్వు అనుభవిస్తావు. నీవు నీ కుటుంబము ఒకరోజుకు ఆ ప్రతిఫలము అనుభవించకుండా నువ్వేం చనిపోవు, అనుభవించే చనిపోతావని నేను నిజంగా ప్రభు పేరిట చెబుతున్నాను. సత్యమును మాత్రం నీవు అడ్డగించవద్దు. నీకు చేతైతే నువ్వు సత్యం ప్రకటించు, చేత కాకుంటే మౌనముగా ఉండు. కానీ సత్యమును ప్రకటించేవాడిని మాత్రము నీవు అడ్డగించినట్లయితే దేవుని యొక్క ఉగ్రత అనేది ఖచ్చితంగా వస్తుందని Bible గ్రంథం చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. మీ అందరికీ వందనాలు. ఆమేన్.